నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
చేసే దశలో ఇద్దరు సీనియర్లు అధ్యక్షుని కోసం పోటీ పడ్డారు. ఇద్దరు మన ముఖ్యులే, ఇద్దరు యూనియనిస్టులే, ఇద్దరు చాలా కాలం పనిచేస్తున్నారు. ఎవరి పరిధిలో వాళ్ళు యూనియన్ పనిచేస్తున్నారు. భవిష్యత్తులో కూడా చెయ్యాలి. జిల్లా హెడ్ క్వార్టర్కి ఒక ప్రధాన పదవి ఇవ్వడం అనేది అనివార్యం, అవసరం, అనివార్యం కానీ అవసరం. ఎందుకంటే జిల్లా ఎస్పీ, కలెక్టర్ వాళ్ళందరూ ఆడ ఉంటారు. ఒక్కనాడు ఒకరో ఇద్దరు కమిటీలో ఇంపార్టెంట్ వాళ్ళు ఉంటే, సీనియర్ నాయకులు ఉంటే ఒక్కనాడు నలుగురు బోర్డేసుకొని పోవటం, కలెక్టర్ ఎస్పీతో మాట్లాడటం, ఇతరత్ర చాలా అవసరాలు ఉంటాయి. ఎక్కడైనా ఒక హౌస్ సైడ్ సమస్య ఉంటుంది, జాయింట్ కలెక్టర్తో మాట్లాడాలి, డిఆర్ఓతో మాట్లాడి ఇదే ఒక పదవి ఇవ్వాలనుకున్నారు. అమరావతిలో ఇప్పుడు ఉమ్మడి జిల్లా కార్యదర్శిగా పనిచేసిన మన సభ్యత్వం బాధ్యతలు చూసిన శంకర్ ప్రసాద్ ఉన్నాడు. సరే, అక్కడే సీనియరు మన ఎంఎన్వి ప్రసాద్ కూడా ఇక్కడే ఉన్నాడు. నేను చాలా సందర్భాల్లో యూనియన్ కోసం ఎన్ని అవకాశాలు వచ్చినా మీరు చెప్తే నేను అక్కడ పోటీ పడకుండా ఆగాను. నేను పెద్దవాడిని అని ఈ తరంలో నేను బాగా యూనియన్ కోసం కృషి చేస్తానని ఎంఎన్వి, నేను కార్యదర్శిగా ఇంతకాలం ఉన్నాను. అవకాశం ఇస్తే నేను ప్రెసిడెంట్గా చేసి నేను కూడా ఇద్దరూ రాష్ట్రంలో ఏమైనా అవకాశాలు ఇస్తామంటే దానికి కూడా కాకుండా కోనసీమ జిల్లాని ఈ యూనియన్ని పరిష్టవంతం చేయడానికి మా ఇద్దరిది ఒకటే మాట, అంటే విడివిడిగా ఇద్దరు ఒకే రకమైన ధీమాతో ఇద్దరు ముందుకు వచ్చారు. మాకేం చేయాలో అర్థం కాల. ఎన్నికలు పెట్టడం పెద్ద సమస్య కాదు. చాలా కాలం తర్వాత అసలు మీరు ఇప్పుడు రాష్ట్రం అంతా ఎదురు చూస్తుంది. రాష్ట్రం అంటే ఇతర జర్నలిస్ట్ సంఘాలు కూడా ఈ మూడు జిల్లాలు, ఇంత పెద్ద జిల్లా, శ్రీరామూర్తి, స్వాతి ప్రసాద్ లాంటి సీనియర్లు ఉన్నారు. ఏపీడబ్ల్యూజేకి ఐజేయు కార్యదర్శి సమీపంలోనే ఉన్నాడు. సోమేశ్వరుడు ఐవి సుబ్బారావు రాష్ట్రం అంతా పిచ్చి కుక్కలాగా తిరుగుతూ ఉన్నాడు. అన్ని జిల్లాలు, ప్రధానమైన జిల్లాలకు మేము రాలేకపోయాం. మాకు ఎక్కడ లేకపోయినా నేను రాజమండ్రిలో ఒక మీటింగ్ పెట్టి నేను ఒకడు అతనికి యూనియన్ తిరుపతిలో బ్లాక్ మెయిలింగ్ లిస్టులో కేసు ఉంది, అరెస్ట్ అయిన అతను ఒక యూనియన్ పెట్టి నేను పోయి రాజమండ్రిలో మీటింగ్ పెట్టి వచ్చాను. ఇక రెండో వాళ్ళు కూడా కొంతమంది తిరుగుతున్న దశలో మనకి ఏడా దీన్ని పునర్నిర్మాణం అవసరమని మేము చాలా బాధపడుతున్నాం, మదనపడుతున్నాం. మీకు తెలీదు, మొన్న రాష్ట్ర అధ్యక్షుడు కౌన్సిల్ ఎన్నికల్లో మీకు సభ్యత్వం లేకపోతే మా రాష్ట్రం అంతా మేము ముఖ్య నాయకులందరం విలువెల్లాడాం. ఎక్కడ చేయాలో అర్థం కాల. మనకి 28 కమిటీలు ఉన్నాయి. అమరావతి, విజయవాడ అర్బన్ 26 జిల్లాలతో 28 కమిటీలు ఉంటే 23 రాష్ట్రాలు ఏకగ్రీవంగా ఎన్నికలకు సిద్ధమైతే అందులో ఉమ్మడి గోదావరి జిల్లా లేదు, రాజమండ్రి లేదు, కాకినాడ లేదు, కోనసీమ లేదు. ఎంత బాధ వేసి ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఆ తర్వాత స్వాతి ప్రసాద్ శ్రీరామూర్తి మీద మేము అలగటం, వాళ్ళు మా మీద అలగటం, ఆ ఇద్దరు ప్రసాదులే మాకు. ఎవరు ఇద్దరు ప్రసాదుల మీద కూడా నాకు ఒక దశలో చాలా బాధేసింది. చాలా బాధేసి అసలు కోనసీమ లేకపోతే నేను సోమసుందర్ లాంటి వాళ్ళు వెళ్ళి కొన్నాళ్ళు అమలాపురంలో, కొన్నాళ్ళు అటు తునిలో రాజమండ్రిలో కూర్చొని ఏపీడబ్ల్యూ జెండా పట్టుకొని తిరిగితే ఎవరు ఒకరు దొరుకుతారేమో అన్నంత బాధ వేసింది. ఇద్దరు వచ్చారు, ముందు చేశారు. ఈ రోజు అమలాపురంలో ప్రధాన పదవి ఇవ్వడం అనేది అనివార్యం, అవసరం. అందుకే ఇద్దరిని ఐక్యం కమ్మన్నాం. వాళ్ళిద్దరిలో నిజాయితీ కనపడింది మాకు. యూనియన్కి మేము పనిచేస్తాం. మేము ఒకటే చెప్పాము, వెనకట్లాగా రేపు రాష్ట్ర కమిటీ ఊరుకోదు, నేనైతే ఊరుకోను. రేపు ఒంగోలు మహాసభలో వచ్చే కొత్త కమిటీ కూడా అదే బాటలో ఉండేట్టు చూస్తాం. ఏ జిల్లా కమిటీ అయితే సక్రమంగా పనిచేయలేదో, ఏ జిల్లా కమిటీ అయితే కార్యవర్గ సమావేశాలు పెట్టదో, ఏ జిల్లా కమిటీ అయితే స్పందించదో ఆ జిల్లా కమిటీని మా సర్వహక్కులు ఉపయోగించి రాష్ట్ర కార్యవర్గంలో తీర్మానం చేసి రద్దయినా చేస్తాం కానీ మేము ఊరుకోమని కూడా చెప్పాం. బయట.
లేదు జీతాలు, సర్క్యులేషన్ టార్గెట్లు ఇవన్నీ మీట్ కాలేక మనమే మానేస్తాను. ఒకప్పుడు జర్నలిస్ట్గా ఉండి ఇప్పుడు ఏదో యూట్యూబ్ లాంటివి పెట్టుకుంటే కనుక దయచేసి వాళ్ళని జర్నలిస్టులుగా గుర్తించమని చెప్పి చెప్తున్నాం. వాళ్ళకి ఏదైనా ఒక మెకానిజం పెట్టమంటున్నాం, వాళ్ళని అందరూ దోర్చమంటున్నాం. ఫ్రెష్గా ఇవాళ కొత్తగా వచ్చి మాది యూట్యూబ్ అంటున్న వాళ్ళకి దానికి ఏదైతే వ్యవస్థల అభిప్రాయాలను వ్యక్తం చేసేది మీడియా, వ్యక్తిగతమైనటువంటి అభిప్రాయాలను వ్యక్తం చేసేది సోషల్ మీడియా. ఇది ఒక సాంకేతికమైనటువంటి ఒక టెక్నాలజికల్ ప్లాట్ఫామ్. దాన్ని మీడియాగా గుర్తించాల్సినటువంటి అవసరం లేదు. దానికి ఏమి గేట్ లేదు, ఎంట్రీ గేట్ లేదు, ఎగ్జిట్ గేట్ లేదు. ఒక్క వ్యక్తే చేస్తున్నాడు, అతని వ్యక్తిగత అభిప్రాయాలు అవి. దాన్ని సామాజికమైన మీడియా కింద ఎలా గుర్తిస్తామని వాడు ప్రశ్న వేశారు. దానికి కూడా మనం సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. వర్కింగ్ జర్నలిస్టుల స్థితిగతులు, పెట్టుబడులు, కేంద్రీకరణ గురించి, ఎడిటోరియల్ ఫ్రీడమ్ గురించి, జర్నలిస్టుల భద్రత గురించి, వీళ్ళ వేతనాల గురించి, రిటైర్ అయిపోతే పెన్షన్ గురించి, వీటన్నిటి గురించి అధ్యయనం చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ ఒక మీడియా కమిషన్ అనే దాన్ని ఏర్పాటు చేసి మేధావులందరినీ అందులో పెట్టి, ప్రభుత్వం నుంచి అన్ని పార్టీల నుంచి ప్రతినిధులను పెట్టి దీని మీద ఏదైనా ఒక నిర్వచనాలు ఇస్తే దాంట్లోకి జర్నలిస్టులు అందరూ ఫిట్ అవుతారు. కాబట్టి దీన్ని చేయమని చెప్పి మన యూనియన్ అడుగుతా ఉంది. అంచేత ఇక్కడికి వచ్చిన మిత్రులందరూ గుర్తుంచుకోండి, మీడియా కమిషన్ ఏర్పాటు చేస్తే ఒకప్పుడు 1950లో వేశారు మీడియా కమిషన్, తర్వాత 78లో రెండోసారి వేశారు. కానీ 78 తర్వాత మీడియా రంగంలో వచ్చినటువంటి మార్పులు ఎన్ని వచ్చినాయో ఎన్ని రకాలుగా ఇది విస్తరించిందో ఇప్పుడు దీన్ని అధ్యయనం చేయడానికి మీడియా కమిషన్ వేయాలని మనం కోరుతున్నాం. అంచేత యూనియన్ ఎందుకు పనిచేస్తుంది అనేది మీరు అర్థం చేసుకోండి. మన వృత్తి ఏంటి, మన గుర్తింపు ఏంటి, మన వేతనాలు ఏంటి, మన యాజమాన్యం గుర్తింపు ఏంటి, ఇటువంటి వాటిలన్నింటినీ కూడా ఒక ఫిక్స్ చేసి ఒక ఫ్రేమ్లో తీసుకురావడం కోసం యూనియన్ ప్రయత్నం చేస్తుంది. అందుకు మన యూనియన్ అవసరం. ఉన్నారు, వారు చట్టసభల్లో ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు. మాకు వర్కింగ్ జర్నలిస్ట్ యాక్ట్ ప్రకారం వేతనాలు అమలు జరుగుతుందా లేదా అని చూడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాన్ని. సెంట్రల్ గవర్నమెంట్ నోటిఫై చేస్తుంది వేజ్ బోర్డు చెప్పిన దాన్ని, కానీ ఆ చెప్పిన దాన్ని ఇంప్లిమెంట్ చేయాలంటే రాష్ట్ర ప్రభుత్వం మెకానిజం ఏర్పాటు చేయాలి. వాళ్ళు మొత్తం నోటిఫికేషన్లో 38 రకాల ఉద్యోగాలను నోటిఫై చేసింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. 38 రకాల చీఫ్ ఎడిటర్ దగ్గర నుంచి ఆఖరిన పార్ట్ టైమర్ అనే ఒక పోస్ట్ ఉంది. పార్ట్ టైమర్ మనం అందరం ఇక్కడ ఉన్న వాళ్ళలో అత్యధికులు, నాతో సహా మనం అందరం పార్ట్ టైమర్. మనకు కూడా స్టాఫ్ రిపోర్టర్కి ఇచ్చే శాలరీలో 40% శాలరీని పార్ట్ టైమర్కి ఇస్తూ రాసిన దాన్ని బట్టి కాలం సెంటీమీటర్ ప్రకారం ఇవ్వచ్చు, ఇవ్వాలి అని చెప్పి నోటిఫికేషన్ ఉంది, గెజిట్ లైన్. కానీ మీకు అందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, అప్పుడు కానీ ఇప్పుడు కానీ ఈ వర్కింగ్ జర్నలిస్ట్ యాక్ట్ ప్రకారం జర్నలిస్టులకు వేతనాలు రాష్ట్ర ప్రభుత్వాలు గాలిలో పెట్టినటువంటి దీపంలాగా మనం అందరం కూడా ఉన్నాం. మీరందరూ ఏంటంటే ఎక్కడికైనా గౌరవం అయితే ఉంది. మిత్రులారా, ఇప్పుడున్న సమస్య ఏంటంటే, నేను క్లుప్తంగా మాట్లాడతా. ఇప్పుడున్న సమస్య 1955 నాటి వర్కింగ్ జర్నలిస్ట్ యాక్ట్ని ప్రభుత్వం ఆ చట్టాన్ని రద్దు చేసింది. ఎంతకాలం ఏదో ఒక రద్దు చేసి లేబర్ కోడ్లో పెట్టారు మనల్ని. లేబర్ కోడ్లో పెడితే మిగిలినటువంటి కార్మికులు, ఉద్యోగస్తులకి ఏ చట్టాలు అయితే వర్తిస్తాయో అదే చట్టం మనకు కూడా వర్తించేటట్టు, మన యజమానులు మనం మాట్లాడుకుని జీతాలు నిర్ణయించుకునేటట్టు ఈ మార్పు వల్ల అటువంటి పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఆలోచించండి, గవర్నమెంట్ ఎన్ఫోర్స్ చేసి వేతనాలు ఇప్పించాల్సిన దగ్గర నుంచి మీరు మీ యజమానులతో మాట్లాడుకుని జీతాలు తీసుకోండి అనే కాడికి మన చట్టాన్ని నిర్వీర్యం చేయడం జరిగింది. అందువల్ల ఇప్పుడు ఇంకా పెద్ద సమస్య ఏంటి, మనకి చట్టంలో ప్రింట్ మీడియాకు మాత్రమే గుర్తింపు ఇచ్చింది 55 నాటి చట్టం. ఈ పరిస్థితుల్లో ఈ దేశంలో జర్నలిస్ట్ ఎవరు, ఎవరు జర్నలిస్ట్ కాదు.
యూట్యూబర్లు అందరూ జర్నలిస్టులా కాదా? లేదు పీడిఎఫ్ పత్రికలు నడిపే వాళ్ళంతా జర్నలిస్టులా కాదా? దీనికి నిర్వచనం చెప్పాల్సినటువంటి బాధ్యత మన ప్రభుత్వం మీద ఉంది. ఎవరు జర్నలిస్టులు, ఎవరు కాదు. వర్కింగ్ జర్నలిస్ట్ యాక్ట్ని మీరే రద్దు చేశారు, అస్పష్టంగా ఉన్నాయి. మనం పాత వర్కింగ్ జర్నలిస్ట్ యాక్ట్లోకే ఎలక్ట్రానిక్ మీడియాను కూడా తీసుకొచ్చి యజమాని ఉద్యోగి సంబంధం ఉన్న వాళ్ళందరినీ వర్కింగ్ జర్నలిస్టులుగా గుర్తించి వాళ్ళందరికీ కూడా వేతన వ్యవస్థ పూర్వం మాదిరిగా ఇంప్లిమెంట్ జాతీయ స్థాయిలో. అలాగే సోషల్ మీడియా గురించి కూడా నిర్వచనం చెప్పమని మనం అడుగుతున్నాం. ఎందుకంటే ఎవరైనా రిజిస్ట్రేషన్ చేసుకుని వాళ్ళు యూట్యూబర్ల కింద సమాజంలో వాళ్ళు కూడా వార్తలు ఇస్తున్నారు. కానీ మీడియాకి సోషల్ మీడియాకి డిఫరెన్స్ ఏంటనేది మనము చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఈ మధ్య తెలంగాణ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది.